దాంట్లో కడియం శ్రీహరి కూడా క్లీన్ చిట్ వచ్చినట్టు ఒక రకంగా అంత కాన్ఫిడెంట్గా ఉన్నాడంటే ఆయనకు అనుకూల వాతావరణమే ఉంది, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు స్పీకర్ నిర్ణయంతో అని. ఇక ఏమున్నా దానం నాగేందరు ప్రాంతంలో ఆయన నియోజకవర్గంలో మాత్రం ఉప ఎన్నిక వచ్చే అవకాశం అయితే కనబడుతోంది. వస్తే ఇస్తే ఖైరతాబాద్లో వస్తుంది. ఖైరతాబాద్ వచ్చినా కూడా వాస్తవానికి ఇప్పుడు మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికలతోటి కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్లో కూడా కొంత పాజిటివ్ వాతావరణం అయితే క్రియేట్ చేసుకోగలిగింది. హైడ్రా నెగిటివ్ అవుతుందని ఆఖరికి ఈ సర్వేలలో కూడా హైడ్రా గురించి ప్రస్తావన చేయడం మొదలుపెట్టారు, హైడ్రా నెగిటివ్ అయిందా పాజిటివ్ అయిందా అని. సో అట్లాంటి పరిస్థితుల నుంచి ఇక హైదరాబాద్ కూడా డోకా లేదు. కాంగ్రెస్ పార్టీ ఎక్కడైతే బలంగా బీఆర్ఎస్ పార్టీ ఉన్నదో హైదరాబాద్ చుట్టే అదే ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ అయితే ఎమర్జ్ అవుతున్నట్టుగానైతే మనకు కనబడుతుంది. మరి రాబోయే ఖైరతాబాద్ ఎన్నికల్లో కూడా మరి దానం నాగేందర్కే మళ్ళీ టికెట్ ఇస్తారా, లేకపోతే ఆయనకి ఇంకేదైనా పదవి ఆఫర్ చేసి ఎమ్మెల్సీ అట్లా ఇట్లా ఇంకేమన్నా ఆఫర్ చేసి కొంత టైం తర్వాత వేరే వాళ్ళని ఏమన్నా బరి బరిలోకి దిస్తారా అనేది ఎదురు చూడాలి. కానీ మొత్తానికి క్యాండిడేట్ సెలక్షన్ బట్టి కూడా కొంత చెప్పొచ్చు. ఇప్పటికిప్పుడైతే ఖైరతాబాద్ వరకు విషయానికి వస్తే, హైదరాబాద్ విషయానికి వస్తే.